Audio Jungle. Audio Jungle.
Hi friends, మనము ఈరోజు ఫిష్ బిర్యానీ చేసుకుందాం. వావ్, చూడండి ఫిష్ బిర్యానీ అద్దరిపోయింది, గుమ్మగుమ్మలాడే వాసనతోని. ఈ ఫిష్ బిర్యానీ ఎలా చేసుకోవాలనో వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనము ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూడండి ఫిష్ ఎంత బాగా ఉడికిందో. ఇది ఫ్రైడ్ చేసుకొని కూడా చేసుకుంటారు, అది మరో వీడియోలో చూపిస్తానండి. ఇది మనకు టేస్టీ టేస్టీ అద్భుతమైన రుచితోని ఫిష్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలనో వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనము ఇప్పుడు చూసేద్దాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, నమస్తే, welcome to VARALAKSHMI PODHARILLU. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఈరోజు మనం చేసుకోబోయేది ఫిష్ బిర్యానీ. ఎంత టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా కమ్మ కమ్మగా, కారం కారంగా, ఘాటు ఘాటుగా చాలా అద్భుతమైన వెరైటీ రుచితోనూ ఉండే మనం ఫిష్ బిర్యానీని ఏ విధంగా చేసుకోవాలో వాటికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం రండి. దానికి కావాల్సింది చేప ముక్కలు అండి. ఇవి 1 కేజీ చేప ముక్కలు ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. ఇవి నీసు వాసన లేకుండా ఉండాలంటే కొద్దిగా పెరుగు వేసేసుకుంటే ఇలా తెల్లగా చూడండి, పైన బంక లేకుండా ఎంత బాగున్నాయో ఇలా కడిగి పెట్టుకోవాలి. బాస్మతి బియ్యం అండి, ఇవి నానేసి పెట్టుకున్నాను. అలాగే టమాటో ప్యూరీ, పచ్చిమిర్చి, ధనియాల పొడి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వచ్చేసి కొత్తిమీర, నిమ్మకాయ, కరివేపాకు, అలాగే పెరుగు. మనకు బిర్యానీకి కనుక హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో హోల్ గరం మసాలా వేసి మరిగించుకుందామండి.
వాటర్ పోసి హోల్ గరం మసాలా వేసి మరిగించుకోవాలి.
బిర్యానీకి రైస్ రెడీ చేసుకుందాము. దీంట్లో బిర్యానీ లీవ్స్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఇక్కడ ఉన్న సాల్ట్ వేసుకొని ఈ నీళ్ళను వాటర్ను మరిగించుకుందాం. మనము అన్నం రెడీ చేసుకోవాలి, సిమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఫిష్ను మ్యారినేట్ చేసుకున్నాం. ఫిష్కు మ్యారినేట్ చేసుకోవడానికి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, వీటిని అన్నిటిని నిమ్మకాయ రసంలో బాగా పిండేసి ఇలాగ కలిపి పెట్టుకోవాలండి. అక్కడ మనకేమో వాటర్ మరుగుతుంటుంది. ఇప్పుడు ఇదంతా ఇలాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకేమన్నా అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకుందాం. చూడండి, కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా వేసుకొని చేప ముక్కలన్నిటికీ మసాలా పట్టించుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేసుకొని పట్టించుకుందాం. ఇవన్నీ అన్నిటికీ ఇలాగా తలకాయ కూడా వేసుకోవచ్చండి, అది కూడా ఉడికిపోతుంది. ఎంత బాగుంటాయో ముక్కలు. వీటికన్నిటికీ ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే నిమ్మరసం, ఇవన్నీ ముక్కలు చిరిగిపోకుండా ఇట్లా చేసుకుంటే టేస్టీగా బాగుంటుందండి. ఒక చప్పగా లేకుండా ముక్కలకి బాగా పడుతుంది అన్నట్టు. ఇవన్నీ ఇలాగా మ్యారినేట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ముక్క కొద్ది కొద్దిగా తీసుకుంటూ మసాలాలన్నిటినీ ఇవన్నీ మ్యారినేట్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా ముక్కలకన్నిటికీ మ్యారినేట్ చేసుకున్నాం. చూసారా, మసాలా అంతా బాగా పట్టించాం కదా. పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని మనం హ్యాండ్ వాష్ చేసుకుందాం. ముందుగా మనము కర్రీ రెడీ చేసుకుందామండి. దీనికి కావాల్సింది నేను మీకు ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఇలాగా వేయించిన ఉల్లిపాయలండి ఇవి. ఇలాగా ఏం లేదు, టైం ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ముందే వేయించుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇలాగా వేయించుకొని పెట్టుకోవాలి. క్రిస్పీగా అయినా ఇవి ఉల్లిపాయలు. ఫస్ట్ వీటిని దీని కింద ఇట్లా పరిచేసుకుందాం ఉల్లిపాయలు. తర్వాత పెరుగు, టొమాటో ప్యూరీ, పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఇంత పడుతుందండి. ఇది వచ్చేసి కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఇది నిమ్మరసం పిండేసుకుందాం. ఇవన్నీ చూడండి, ఈ విధంగా కలిపేసుకుందాం. అన్నిటిని కలుపుకొని ఆయిల్ కూడా వేసుకోవాలండి దీనికి. చూడండి, ఆయిల్, ఈ ఆయిల్ కూడా వేసేసుకొని మనకు రుచికి తగినంత ఆయిల్ వేసుకొని ఇదంతా స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనము ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత దీని మీద ఫిష్ ముక్కలు ఉడికేసుకుందాం. ఇది మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మన రైస్ మరుగుతుంది కదా, ఇది బాయిల్ అవుతుందండి. దీంట్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇది మనకు 70% ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి బాస్మతి రైస్. నీళ్ళు చూడండి ఇలాగా తెల్ల కాగాలి. వీటిల్లో రైస్ వేసుకొని మనం 70% ఉడికించుకుందాం. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని చేప ముక్కలు తీసుకోండి. మా ఇంట్లో మేము తక్కువ మెంబర్సే కనుక కొద్దిగా 1 కేజీ సరిపోతాయి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కాకుండా ఇలా వెరైటీగా ఫిష్ బిర్యానీ చాలా అద్భుతంగా సూపర్గా ఉంటుంది. ఇది మనం మొత్తము 70% రైస్ను ఉడికించుకుందాము.
ఒకసారి ఈ విధంగా కలిపి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ మనకు ఫిష్ది ఇది చూడండి, ఇలాగ ఉడికి నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు చూడండి, ఇవన్నీ ఇలాగ సర్ది పెట్టుకుందాం. ముక్క ముక్కకి ప్రతి ఒక్క ముద్దకి ముక్క దొరికేలాగా నేను మొత్తం బిర్యానీనే చేసేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఈ గిన్నెను కూడా మనం కడిగి వంపేసుకొని సైడ్కి వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఇది బాగా మగ్గుతుంది. ఈలోపు ఇక్కడ రైస్ రెడీ అవుతుంది. రైస్ ఉడకనియాలండి. చూడండి, రైస్ ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది. ఇది మనము 80% ఉడికించుకుంటే దీంట్లో 20% ఉడుకుతుంది. ఇప్పుడు వెయిట్ చేద్దాం ఉడికే వరకు. ఇప్పుడు కర్రీ ఏ విధంగా రెడీ అయిందో చూద్దామండి. వావ్, చూడండి పైకి నూనె తేలి ఎలా ఉడికిందో. ఇప్పుడు దీన్ని ఇలాగ కలుపుకోవాలండి. మనము రెండు సైడ్లా వేడిగా ఉంది కదా, బట్ట పెట్టుకొని కలుపుకోకూడదు, చిరిగిపోతాయి ముక్కలు. అందుకోసానికి ఇట్లా సెట్ చేసుకుంటే కొద్దిగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ సిమ్లో పెట్టుకొని ఇది రైస్ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, గోరు దిగింత ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మనము రైస్ని తీసి ఇందులో వేసుకుందాం. ఫిష్ బిర్యానీ రెడీ. చాలా తొందరగా అయిపోతుంది. వీటికంతా ఇలాగా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా మనము వేయించుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, మళ్ళీ మిగతా రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, అన్నం మొత్తం పరిచేసుకున్నాం కదా. తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర. కొద్దిగా మనము ఇంతకుముందు రైస్ ఉంచేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అంచులకు పోసుకుంటే కమ్మని ఫ్లేవర్ ఉంటుందండి. ఇలాగ కొద్దిగా పోసుకోండి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుందాం, కమ్మటి వాసన వస్తుంది.
మీకు ఇష్టమైతే కుంకుమ పువ్వు కూడా చల్లుకోవచ్చు. ఇది మూత పెట్టేసుకొని దమ్ చేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం. మనకు ఫిష్ బిర్యానీ రెడీ అయినట్టే. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. కొద్దిగా పాలల్లో కుంకుమ పువ్వు అండి. ఈ కుంకుమ పువ్వు వేసుకొని మనం బిర్యానీ మీద వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగానే ఇది పట్టుకుంటేనే దండిగా వచ్చేస్తుంది. ఇది నానబెట్టుకుందాము బిర్యానీ రెడీ అయ్యేలోపు. ఇప్పుడు ఈ బిర్యానీలో మనము నానబెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదండి, అది పోసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము మూత పెట్టేసుకొని. ఇప్పుడు మన ఫిష్ బిర్యానీ రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి మంచిగా రెడీ అయింది. ఇప్పుడు స్పూన్ పెట్టి చెక్ చేద్దామండి ఒకసారి. చూడండి, ముక్కలు కింద జ్యూసీ జ్యూసీగా ఏ విధంగా ఉడికిపోయినాయో, మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మనం సర్వ్ చేసుకుందాం. హాయ్, మన ఫిష్ బిర్యానీ రెడీ అయింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుందామండి. చూడండి, అన్నం పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. కింద నుంచి ముక్కలు కూడా తీసుకుందాము మనము. ఇలాగా గ్రేవీగా ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో కదా, సూపర్గా. ఇలాగా రైస్ని వేసుకుంటూ, కాలుతుందండి, వేడి వేడిగా ఉంది. ఇది మూత పెట్టేసుకొని ఒక సైడ్ నుంచి వేసుకోవాలండి, కర్రీ ముక్క కర్రీ ముక్కలాగా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టటటాయ్! అద్దిరిపోయే రుచితోని గుమగుమలాడిపోయే ఫిష్ బిర్యానీ వాసన అద్దరిపోయింది. ఎంత బాగుందో, మీకు కూడా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మీరు ఇది చేసుకోవాలంటే ఏం చేయాలి? నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching, thank you for your time. ఉంటానండి. ఇప్పుడు మన టేస్టింగ్ టైం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. వేడిగా ఉంది, మామూలు బిర్యానీ లాగా ఉందా, కమ్మ కమ్మగా. చూడండి ఎంత బాగుందో. వావ్, భలే ఉందండి, చాలా బాగుంది. తప్పకుండా చేసుకొని తిని మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఉంటానండి, బాయ్.